రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా జగనన్న నూట ఇరవై నాలుగు సార్లు మన కోసం బటన్ నొక్కాడు, జగనన్న కోసం మనం కేవలం ఒక్కసారి కేవలం ఒక్కసారి జగనన్న కోసం రెండు బటన్లు నొక్కలేమా అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంట్లో కూడా.
ఆ తర్వాత మా పీకి మేము నొక్కుకోవాలన్నా. నీకు మళ్ళీ బటన్ నొక్కి ఓటేసామనుకో అన్న, తర్వాత మా పీక మేము నొక్కుకోవాలి అన్నా. చాలు, నాకేం చేసింది చాలు, మమ్మల్ని వేసేసింది చాలు. మళ్ళీ అధికారంలోకి వస్తాను, నాకు బటన్ నొక్కాను, నాకు ఓటేసేయండి ఈసారి. నేను మీకు నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కాను, నాకు రెండు బటన్లు నొక్కాను అని అడుగుతున్నావు కదా, ఈసారి నీకు కానీ నొక్కామనుకో బటన్, మా పీకి మేము నొక్కుకోవాలా చేతితోటి. చాలు. ఇప్పటికే మూడు వందలు వచ్చే కరెంట్ బిల్లు పదకొండు వందలు పదిహేను వందలు వస్తుంది ఆయన. మొత్తానికి నాశనం చేసావు, రోడ్లు లేవు, పాడ్లు లేవు, డెవలప్మెంట్ లేదు, బొక్క లేదు, బోషాన్ లేదు, అన్నీ నాశనం చేసుకుంటా పోయావు. ఒక్కరిని కాదు అన్న, చిరు వ్యాపారస్తుల్ని, రోజువారీ కూలీ పనులు చేసుకునే వాళ్ళని, భవన నిర్మాణ కార్మికుల్ని అన్న అందరినీ నాశనం చేసావు. ఏ ఒక్కడు కూడా నీ ప్రభుత్వంలో బాగుపడ్డాడో, ఇగో వీడు బాగుపడ్డాడని చెప్పుకోవడానికి లేదు. కాలితే అడుగు, ఆటో డ్రైవర్ని అడుగుతావో, లారీ డ్రైవర్ని అడుగుతావో, లేదంటే ట్రాక్టర్ డ్రైవర్ని అడుగుతావో, ట్రాక్టర్ తిప్పుకునే వాళ్ళని అడుగుతావో, కూలి పని చేసుకునే వాళ్ళని అడుగుతావో, లేదంటే టాపీ మేస్త్రిని అడుగుతావో, ఎవరిని అడుగుతావో అడుగు. ఇగో వీడి పరిపాలన నేను బాగుపడ్డాను, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నీకు నేను పలానా పని చేసుకున్నాను, నేను ఆర్థికంగా బలపడ్డాను చెప్పిన ఒక్కరిని చూపించాయా. మళ్ళీ నీకు నొక్కేస్తే నిజంగా మా పీకి మీద నొక్కోవాలి, ఆ పరిస్థితే వచ్చింది. కాబట్టి ఏంటంటే ఇంకెప్పుడు కూడా ఓటు అడగమాక, నువ్వు చేసేది ఏం ఉండదు మాకు తెలుసు. నువ్వు మళ్ళీ అధికారంలోకి వస్తే ఏం చేస్తావు కూడా మాకు తెలుసు అన్నా. మేము చెప్పమా, మళ్ళీ యాజ్ it is ఈసారి పదిహేను వందలు వస్తుంది కదా కరెంటు బిల్లు, మొన్న వేసావు కదా, ఇంకా కరెంట్ ఛార్జీలు పెంచమని చెప్పేసి అని దాన్ని మూడు వేలు చేస్తావు. అంటే మనం కట్టినాక వాడినా వాడకపోయినా మినిమం ఒక వెయ్యి రూపాయలు వచ్చేది బిల్లు ఈజీగా. రోడ్లు పాడు ఎలాగా ఉండవు, అది కూడా దానికి కూడా ఏదో కారణం చెప్తావు. రోడ్లు బాగుంటే స్పీడ్గా వెళ్ళిపోతారయ్యా, రోడ్డు ప్రమాదాలు జరుగుతాయి, అందుకే రోడ్లన్నీ కూడా గుంటలు గుంటలుగా వదిలేసాం. అలాగా నిదానంగా తాయితీగా ఒక గంట రెండు గంటలు లేట్ అయినా కానీ సాయంత్రానికి ఇంటికి చేరుకుంటారు క్షేమంగా, అందుకే రోడ్లు వేయట్లు అని చెప్పి కవర్ చేపిస్తావు. మళ్ళీ ఓటు మళ్ళీ గెలుస్తా నువ్వు చెప్తున్నావు, మేము జరిగేది ఇదే. రాజధాని ఎదురంటే రాజధానితో పనే ఉందాయా మీకు? రాజధానిని నెత్తెట్టుకొని తిరుగుతారా మీరు? రాజధానితో మీకేం అవసరం? రాజధానితో సంక్షేమ పథకాలు పడేస్తున్నాను కదా అని చెప్పి అంటావు. ఉద్యోగాల గురించి అడిగారు అనుకో, ఆ మీరు చదివిన చదువులకి బోర్డు ఉద్యోగాలు ఎందుకు లేదు మీకు? హైదరాబాద్ లేదంటే హైదరాబాద్, చెన్నై, తమిళనాడు పోండి, అక్కడ పోండి, కర్ణాటక పోండి, నీకు ఇక్కడ ఇమ్మంటే తరివేస్తావు. అంతకుమించి నువ్వు చేసేది ఏం లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఓటైతే మా బిగ్ మీద నొక్కోవాలి. నమస్కారం.